హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ కావాలండి. నేను మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. నేను ఎక్కడికైనా తీ వీడియోలు వెళ్ళినప్పుడు వీడియోస్ చేయడం కానీ, అలాగే కుకింగ్ వీడియోస్ కానీ, హౌస్లో ఉండే వీడియోస్ కానీ చేస్తూ ఉంటాను. ప్లీజ్ నా వీడియోని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనైతే అండి తిరుపతి వెళ్దాం అనుకుంటున్నామండి మేము ఈ మధ్యలోన. ఎందుకంటే మా బుడ్డోళ్ళకి మొక్కుబడి ఉందండి. మొన్నే మేము అన్నవరం వెళ్ళాము, పిల్లలకి పుట్టితాలు ఇచ్చామండి. రెండో ట్రిప్ వెళ్ళామండి. ఫస్ట్ అయితే మాకు కులదేవుడు వెంకన్న బాబు ఫస్ట్ వెళ్ళి ఇచ్చేసామండి. మళ్ళీ తర్వాత రెండో ట్రిప్ అన్నవరం సత్యనారాయణకి మొక్కుకున్నామండి, ఆయనకి ఇచ్చేసామండి. నేనైతే మొక్కుకున్నాను, నాకు హెల్త్ కంప్లీట్ కొంచెం ఉందని, కొంచెం తగ్గిపోతే రిపోర్ట్స్లో బాగుంటే వస్తానని మొక్కుకున్నానండి తిరుపతి. అందుకేనండి తిరుపతి వెళ్దామని ప్లానింగ్ చేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే నేను వెళ్ళి నేను అక్కడికి వెళ్ళిన ప్రతి వీడియో మీకు తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానండి. మీ సపోర్ట్ నాకు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు నాకు సపోర్ట్ చేయాలండి. అండ్ నేను మీకోసం మంచి మంచి వీడియోస్ చేస్తాను. నాకు ఉన్న కోరిక ఏంటంటే నాకు యూట్యూబ్లో బాగా వీడియోస్ చేయాలి, నాకు తగ్గట్టు వీడియోస్ నేను చేయాలి, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయాలి, అదే నా కోరిక అండి. ప్లీజ్ చిన్న వీడియో ఏమనుకోకండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. Please support. Thank you very much.